వంగవీటి రాధాపై వైసీపీ ఫోకస్ పెట్టింది. వంగవీటిని తిరిగి వైసీపీలోకి తీసుకొచ్చేందుకు కృష్ణా జిల్లా వైసీపీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. వంగవీటి రాధాతో నిన్న పేర్ని నాని, కొడాలి నాని భేటీ అయ్యారు. వైసీపీలో చేరాలని కోరారు మాజీ మంత్రులు. బందర్ నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా దిగాలని రాధాకు సూచించారు. రాధా టికెట్ ఆశిస్తున్న విజయవాడ సెంట్రల్, ఈస్ట్ టికెట్లను ఇప్పటికే చంద్రబాబు ప్రకటించేశారు. దీంతో వంగవీటి రాధా నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. వంగవీటిని తిరిగి వైసీపీలోకి తీసుకొచ్చేందుకు కృష్ణా జిల్లా వైసీపీ నేతలు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, నిన్న వంగవీటి రాధాతో పేర్ని నాని, కొడాలి నాని కూడా భేటీ అయినట్టుగా తెలుస్తోంది. వైసీపీలో చేరాలంటూ కూడా కోరినట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్ ఏంటి ఈ అంశానికి సంబంధించి?
మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాని వైసీపీలోకి తిరిగి తీసుకురావడానికి సంబంధించి గత కొద్ది కాలంగా కూడా వైసీపీ కృష్ణా జిల్లా నేతలు పూర్తి స్థాయిలో ప్రయత్నాలు కూడా చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఎన్నికలకి సమయం చాలా దగ్గరగా వచ్చిన నేపథ్యంలో ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీలోకి తీసుకురావడానికి అయితే కృష్ణా జిల్లాకు సంబంధించి మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని అయితే నిన్న రాత్రి కూడా భేటీ అవ్వడం కూడా జరిగింది. గతంలోనే ఎంపీ మిథున్ రెడ్డితో మిథున్ రెడ్డి కూడా రాధాతో సమావేశం అయ్యారు. వైసీపీలోకి ఆయన కూడా అడిగినప్పటికీ కూడా రాధా సుముఖత వ్యక్తం చేయని పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి పలు దఫాలుగా కృష్ణా జిల్లా వైసీపీ నేతలతో రాధా సమావేశం అయినప్పటికీ కూడా ఆయన ఎటువంటి క్లారిటీ కూడా ఇవ్వని పరిస్థితి. టీడీపీ నుంచి ప్రస్తుతం వైసీపీకి వచ్చే ఆలోచనకు సంబంధించి ఎటువంటి స్పష్టత కూడా ఇవ్వని నేపథ్యంలో ప్రస్తుతం టీడీపీ నుంచి విజయవాడ ఈస్ట్ కానీ విజయవాడ సెంట్రల్ పోటీ ఈ రెండు స్థానాల నుంచి ఏదో ఒక స్థానం నుంచి రాధా పోటీ చేయడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నారన్న ప్రచారం నేపథ్యంలో ఇటీవల టీడీపీ జనసేన తొలి జాబితాలో ఆ రెండు సీట్లని కూడా చంద్రబాబు అటు ఈస్ట్ని గద్దె రామ్మోహన్కి, అదేవిధంగా సెంట్రల్ సీట్ని బోండా ఉమాకి కూడా ప్రకటించిన నేపథ్యంలో ఇక ఆయన కోరుకున్న సీట్లు టీడీపీలో కూడా ప్రస్తుతం అందుబాటులో లేవు కాబట్టి ఆయన పార్టీ మారతారా అనే అంశం మీద కూడా చర్చ జరిగింది. అదేవిధంగా మచిలీపట్నం ఎంపీ స్థానానికి సంబంధించి కూడా అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ ని ప్రకటించినప్పటికీ కూడా ఆయన అక్కడి నుంచి తప్పించి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలన్న ఆలోచనలు అధిష్టానం కూడా ఉన్న నేపథ్యంలో ఆ సీటుని ఆ సీటు నుంచి వంగవీటి రాధాని బరిలోకి దింపాలనే ప్రపోజల్స్ అయితే అధిష్టానం దగ్గర కూడా ఉన్న నేపథ్యంలో ఆ సెగ్మెంట్ లో ఆ బందర్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి వల్లభనేని వంశీ గాని, కొడాలి నాని గాని, అదేవిధంగా పేరు నాని వీళ్ళందరూ కూడా రాధాని తిరిగి వైసీపీలోకి తీసుకొచ్చి బందర్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయించాలనే ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే అయితే రాధా నుంచి మాత్రం చంద్రబాబు ఇప్పటికే సీట్లు ప్రకటన చేసినప్పటికీ కూడా ఏదో ఒక స్థానం నుంచి ఆయనకి అవకాశం ఇస్తారు, అక్కడ నుంచి పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నట్టుగా అయితే రాధా వర్గం నుంచి మనకైతే సమాచారం కూడా అందుతున్న నేపథ్యంలో ఇక పూర్తి స్థాయిలో అయితే రాధాని వైసీపీలో రీఎంట్రీ చేయించడానికి మాత్రం పూర్తి స్థాయిలో కృష్ణా జిల్లా వైసీపీ నేతల ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నట్టుగా మనకి అర్థమవుతుంది. దీనికి సంబంధించి క్లారిటీ కూడా ఒక వారం పది రోజుల్లో వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా మనకి తెలుస్తా ఉంది. నళిని.
Right Srikanth, thanks for the update. Bandar నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా దిగాలంటూ కూడా రాధాకు సూచించినట్టుగా తెలుస్తోంది. నిన్న అటు పేర్ని నాని అలాగే కొడాలి నాని కూడా రాధాతో భేటీ అయ్యారు. విజయవాడ సెంట్రల్ అలాగే ఈస్ట్ టికెట్లను ఇప్పటికే చంద్రబాబు ప్రకటించేశారు. దీంతో వంగవీటి రాధా నిర్ణయంపై ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. కడప జిల్లా వేంపల్లిలో మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పులివెందుల నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి సతీష్ రెడ్డి వర్గీయులు తరలివచ్చారు. వచ్చే ఎన్నికల్లో మద్దతివ్వాలని ఈ మధ్యే సతీష్ రెడ్డిని కలిశారు వైసీపీ టీడీపీ నేతలు. దీనిపై ఎటూ తేల్చని సతీష్ రెడ్డి ఇవాళ అనుచరులతో భేటీ అయ్యారు. ఈ సమావేశం తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. గతంలో టీడీపీ అభ్యర్థిగా వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్ మీద పోటీ చేశారు సతీష్ రెడ్డి. ఆయన్ను ఎమ్మెల్సీ చేసి శాసనమండలి డిప్యూటీ చైర్మన్ చేశారు చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయాక ఆ పార్టీకి రాజీనామా చేసిన సతీష్ రెడ్డి వైసీపీలో చేరే ప్రయత్నాలు చేసినా సానుకూలంగా స్పందించలేదు. దీంతో రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు సతీష్ రెడ్డి మద్దతు కోసం టీడీపీ వైసీపీలు ప్రయత్నిస్తున్నాయి. అయితే సతీష్ రెడ్డి ఏం చేస్తారు అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.